పుష్ప 2 సినిమాపై ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దు అంటూ బాలకృష్ణ మాట్లాడుకొచ్చారట. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నాయి. ఉన్నట్టుండి పుష్ప 2 గురించి బాలకృష్ణ గారు ఇలా మాట్లాడడంతో ప్రతి ఒక్కరు కూడా షాక్ అవుతున్నారు. నిజానికైతే మరి సుకుమార్ డైరెక్షన్లో వస్తున్న ఈ మూవీకి సంబంధించి ఎలాంటి అప్డేట్ కూడా ఇవ్వలేదు. అటు డైరెక్టర్ సుకుమార్ కానీ ఇటు హీరో అల్లు అర్జున్ కానీ ఏ రోజు కూడా మరి దానికి సంబంధించి అప్డేట్ అయితే ఇవ్వలేదు. ఇదిగో అప్పుడు వస్తుంది, ఇప్పుడు వస్తుంది, ఫలానా రోజు రిలీజ్ అవుతుంది అని కూడా ఏది కూడా క్లారిటీ చెప్పలేదు. కానీ దానికి సంబంధించి షూటింగ్ జరుగుతుంది, ఇలా జరుగుతుంది, అలా జరుగుతుంది అని చెప్పి మాట్లాడుకొచ్చారు. ఇక మరి ముఖ్యంగా రీసెంట్గా జరిగిన వివాదం విషయంపై ప్రతి ఒక్కరు కూడా స్పందించారు. అల్లు అర్జున్ ఆలోచించి చేస్తే బాగుండేది, ఆలోచన లేకుండా వెళ్ళినట్లున్నాడు, అందుకే ఇలా జరిగింది అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా వాపోతున్నారు. ఈ నేపథ్యంలో పుష్ప 2 క్రేజ్ చాలా వరకు తగ్గినట్లుగా తెలుస్తోంది. ఎన్ని ఏదేమైనా మరి దానికి సంబంధించిన షూటింగ్ అయితే త్వరలోనే రిలీజ్ కాబోతుందనే వార్తలు వినిపించాయి. డిసెంబర్ 6వ తారీఖున మరి పుష్ప 2 రిలీజ్ చేస్తారని చెప్పుకొచ్చారు డైరెక్టర్ సుకుమార్. ఈ నేపథ్యంలో నందమూరి నరసింహం బాలకృష్ణ మాట్లాడుకొస్తూ పుష్ప 2కి సంబంధించి ఎలాంటి అప్డేట్ ఇవ్వలేదు. ఒకవేళ సడన్గా రిలీజ్ అయితే ఎవరు మాత్రం ఇలా ఉంది అలా ఉందని ఎవరు అనుకుంటారు? ఖచ్చితంగా దానిపై ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ మీరేం పెట్టుకోకండి అంటూ కూడా మాట్లాడుకొచ్చారట నందమూరి నరసింహం బాలకృష్ణ.